Hello hi viewers, welcome to Veni Beauty Tips and Cooking recipe. సింపుల్గా లెమన్ రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. రాత్రి మిగిలిన అన్నం కూడా మనం ఎలా రెడీ చేసుకోవాలి, ఇన్స్టెంట్గా టిఫిన్ అనేది ఎలా చెప్తానండి. ఇలా కొలతగా బియ్యం తీసుకొని మనం కడిగేసుకోవాలండి. కడిగేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టండి. చేసే ముందు ఇలా స్టవ్ ఆన్ చేసి పొయ్యి మీద పెట్టేసేయండి. ఉడుకు స్టార్ట్ అయింది అండి. మనం కలియబెట్టి ఒకసారి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా కలియబెట్టండి ఒక 2-3 టైమ్స్ ఉడికే ముందు. అయిందండి ఆ రైస్. సో పొడి పొడిగా ఉంచుకోండి గంజి, అప్పుడు బాగుంటుందండి మనం రైస్ ప్రిపేర్ చేసుకోవడానికి. సో ఇలా రెడీ అయిపోయిందండి. ఇలా రెడీ అయిపోయిన తర్వాత ఒక బౌల్ వేసేయండి. అది చల్లారాక లెమను అండ్ ఉప్పు యాడ్ చేయండి తగినంత. ఇలా యాడ్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచండి, అప్పుడు బాగా పులుపు పట్టుకుంటుందండి. సాల్ట్ కూడా యాడ్ చేసేయండి. ఒక హాఫ్ అన్ అవర్ అలా పెట్టేసేయండి. యాడ్ చేసి చల్లారిన తర్వాత యాడ్ చేయండి. అలా ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసి వేరుశనగ పప్పులు వేసి రైస్లు వేసి తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి, జీలకర్రలు, కరివేపాకు యాడ్ చేయండి. కరివేపాకు యాక్చువల్లీ మిస్ అయిపోయాను. అండ్ పసుపు యాడ్ చేయండి. ఇలా బాగా కలియబెట్టండి. అంతే అండి, simple instant rice, lemon rice. And రాత్రి మిగిలిన అన్నం ఉన్నా కూడా మనం ఇట్లా ట్రై చేసుకోవచ్చు. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తుంటే please subscribe channel, like the button. Me support ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ చూస్తూ ఉంటాను. Please watch it more videos in my channel. Rice combination శనగపప్పుల పొడి కానీ అండ్ పచ్చళ్ళు కానీ బాగుంటుందండి కాంబినేషను. సో మీరు కూడా ట్రై చేయండి.